నా పేరు బుజ్జమ్మ. నేను తాతయ్య అని పిలవగానే మామిడి చెట్టు కింద నవారు మంచం మీద కూర్చుని చుట్ట కాలుస్తున్న మా తాతయ్య పొలం దారి గుండా వస్తున్న నన్ను చూసి, అరే బుజ్జమ్మ,
రామ్మా రా అని రమ్మని చుట్టను పక్కన పడేశాడు. నేను దగ్గరికి వెళ్ళి మంచంపైకి ఎక్కి కూర్చోగానే తాతయ్య ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని, బుజ్జమ్మ, ఇంత రాత్రిపూట ఒక్కదానివి ఇక్కడికి ఎందుకు వచ్చావు? భయం వేయలేదా అని అడిగాడు. అప్పటికింకా తాతయ్య వదిలిన పొగ అలా గాలిలో మా చుట్టూ తిరుగుతూ ఉండడంతో నేను చేతులతో తరిమేస్తూ, నాకెందుకు భయం, నువ్వు ఉన్నావుగా, నిన్ను ఒకటి అడగాలని వచ్చాను తాతయ్య. మనం చనిపోయే ముందు యమభటులు కనిపిస్తారట కదా, నిజమేనా? నేను ఇందాక టీవీలో చూశాను.
చెప్పు తాతయ్య, నిజంగా కనిపిస్తారా, వస్తారా అని నేను అలా అడిగేసరికి తలవని తలంపుగా తాతయ్య తల పైకెత్తాడు. చెట్టు కొమ్మపై ఒక గుడ్లగూబ మమ్మల్నే గుడ్లప్పగించి చూస్తూ ఉంది. నాకు భయం వేసి తాతను గట్టిగా పట్టుకున్నా. బుజ్జి తల్లి, అదేం చెయ్యదు, భయపడకు అని నా తల నిమిరి మంచం కింద ఉన్న లాంతరు వెలుగును కాస్త తగ్గించాడు. అలాగే తాతయ్య, నువ్వు ముందు చెప్పు, యమభటులు నిజంగా వస్తారా అని నేను మళ్ళీ అడిగేసరికి, అవును బుజ్జమ్మ, వస్తారు. చనిపోయే నిమిషం ముందు మన కంటికి కనిపిస్తారు. మనం బ్రతుకున్నంతకాలము ఏమేమి చేశామో అవంతా మనకి కంటికి చూపించి ఇంటి చుట్టూ పదకొండు రోజులు తిప్పించి ఆ తర్వాత కర్మకాండలు అయ్యాక పైనున్న యమభటుడు తీసుకుని పోతాడు. అక్కడ యమధర్మరాజు చేసిన తప్పులకు తగిన శిక్షలు వేస్తాడు అని తాతయ్య అలానే పైకి చూస్తూ ఉండిపోయాడు.
తాతయ్య, వాళ్ళు ఎలా ఉంటారు? టీవీలో ఉన్నట్లే ఉంటారా అని నేను అడిగితే, కాదు బుజ్జి తల్లి, అంతకంటే భయంకరంగా ఉంటారు. అదుగో వస్తున్నారు తల్లి, నా కోసమే వస్తున్నారు. నువ్వు నువ్వు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళు తల్లి వెళ్ళు, వాళ్ళు చూస్తే నిన్ను కూడా తీసుకుపోతారు, వెళ్ళు
అని మంచంపై నుండి తోసేశాడు. అదిగో యమభటులు వచ్చేశారు, వచ్చేశారు తల్లి, నా కోసం వచ్చేశారు అని గట్టిగా అరుస్తూ మంచంపై కుప్పకూలిపోయాడు. ఆ గుడ్లగూబ అక్కడ నుండి ఎగిరి వెళ్ళిపోయింది. తాతయ్య, నాకేంటి ఇలాంటి కల వచ్చింది? తప్పు తప్పు, మా తాతయ్య నిండు నూరేళ్ళు ఉండాలి అని మంచంపై లేచి కూర్చోగానే ఈ టైంకి
సుప్రభాతం వినిపించే నా చెవులకు చిన్నగా చాలామంది ఏడుస్తున్నట్లు వినిపిస్తుంది.
గుండెల్లో ఏదో తెలియని భయంతో నా గది నుండి బయటకు వచ్చి చూశాను. అందరూ మేడపై ఉన్న తాతయ్య గది ముందు గుమిగూడి ఏడుస్తూ ఉన్నారు. నాకు అప్పటికే ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఇక మెల్లమెల్లగా అడుగులు వేస్తూ పైకి వెళ్ళి తాతయ్య గదిలోకి వెళ్ళి చూడగానే ఇక తాతయ్య చలనం లేకుండా పెద్దగా కళ్ళు తెరిచి పైకి చూస్తూ ఉన్నాడు. పక్కనే నానమ్మ గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. చుట్టూ అమ్మ, నాన్న, అత్తయ్య, మామయ్య వాళ్ళు అందరూ ఏడుస్తూ ఉన్నారు. ఘోరంగా వినిపిస్తున్న ఏడుపులను తట్టుకోలేక చెవులు మూసేసుకుని వణుకుతున్న కాళ్లను అలానే ముందుకు వేస్తూ తాతయ్య దగ్గరికి వెళ్ళి తాతయ్య చేతిని ముట్టుకోగానే తాతయ్య తాతయ్య చెయ్యి ఐస్ కంటే చాలా చల్లగా మారిపోయింది. ముఖం నల్లగా మారిపోయింది. నాకు భయం వేసి వెనక్కి వచ్చేసా. మున్నపటి తాతయ్య అసలు లేనే లేడు. నోట్లో ఈగలు వెళ్తూ ఉంటే నానమ్మ కొంగుతో ఊపుతుంది. నానమ్మ, తాతయ్య ఏంటి ఇలా అయిపోయాడు, లేవమని చెప్పు అని గట్టిగా ఏడవగానే నాకు ఒక్కసారిగా ఊపిరి ఆడడం లేదు. ఎంత ప్రయత్నించినా ఊపిరి తీసుకోలేకపోతున్నా. ఇంకొక నిమిషం ఇలానే ఉంటే ఇక చచ్చిపోతానేమో. ఇక వెంటనే అమ్మ, మామయ్య వాళ్ళు నన్ను బయట చెట్టు కింద కూర్చోబెట్టి కాళ్ళు చేతులు రుద్దడం మొదలుపెట్టారు. అయినా కూడా నాకు ఊపిరాడక సతమతమవుతూ ఉండడంతో అమ్మ భయపడి ఏడుస్తూ నన్ను హాస్పిటల్కు తీసుకెళ్ళమని అరిచింది. మామయ్య వాళ్ళు వెంటనే కారులో హాస్పిటల్కు తీసుకువెళ్ళి ఆక్సిజన్ పెట్టించారు. అయినా కూడా నేను ఏడుపు ఆపట్లేదు. తాతయ్య లేడనే నిజాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఇక చేసేదేం లేక నన్ను ఆ ట్రాన్స్ నుండి తప్పించడానికి అనస్థీషియా ఇచ్చారు. దాంతో మత్తులోకి వెళ్ళిపోయాను. నేను లేచి నన్ను ఇంటికి తీసుకువచ్చేసరికి కార్యక్రమం అంతా అప్పటికే అయిపోయింది.
తాతయ్య
కాయం కత్తిలో కాలిపోయింది. తాతయ్యని నేను ఇక ఎప్పుడూ చూడలేను, తాకలేను, తను చెప్పే కథలు వినలేను. ఇవన్నీ గుర్తొస్తుంటే ఇది కలైతే ఎంత బాగుండో అనిపిస్తుంది. నా చిన్నప్పటి నుండి నాకు తాతయ్యతోనే అనుబంధం ఎక్కువ. కానీ కాస్త పెద్దయ్యాక మేము ఒంగోలు వెళ్ళిపోయాము. అయినా ప్రతి సమ్మర్కి మా ఊరు రామాపురం వచ్చి తాతయ్యతోనే ఎక్కువసేపు గడిపేదాన్ని. ఈసారి ఇలా వచ్చాను. కానీ ఇదే లాస్ట్ అవుతుందని నేను అసలు కలలో కూడా అనుకోలేదు. నేను మా ఇంట్లో అందరికంటే చాలా చిన్నమ్మాయిని. అందుకనే నా పైన తాతయ్యతో పాటు అందరికీ గారాబం ఎక్కువ. కాలేజీకి వెళ్ళే వయసు వచ్చినా సరే నన్ను ఇంకా చిన్నపిల్లలాగే చూస్తారు.
ఉదయం అయిపోయింది. తాతయ్య చనిపోయి అప్పుడే ఒకరోజు గడిచిపోయింది. నేను నిద్రలేచి అలా గొడ్ల చావిట్లోకి చూశాను. ఆ గొడ్ల చావిట్లో తాతయ్య లెగ్లో ఉండే ఐరన్ రాడ్ అక్కడే కనిపించింది. తాతయ్య గుర్తుగా ఉంచారేమో అని అనుకున్నాను. ఎప్పుడూ సందడిగా ఉండే ఈ ఇంట్లో ఈరోజు శ్మశాన నిశ్శబ్దం ఆవహించింది. అమ్మ అయితే నాకు మళ్ళీ ఏమైనా అయిపోతుందేమోననుకుని నన్ను కంట కనిపెడుతూనే ఉంది. ముందు జాగ్రత్తగా ఇంట్లో ఇంకో ఆక్సిజన్ సిలిండర్ పెట్టి ఉంచారు. ఎందుకంటే మా ఊర్లో ఒక ఆచారం ఉంది. ఊర్లో ఎవరైనా చనిపోతే ఆ శవంతో పాటు మరో ముగ్గురు శవాలు శ్మశానానికి రావాలని మా ఊరి శ్మశానం కోరుకుంటుందట. ఆ రోజు రాత్రి పదకొండు దాటింది. ఇంట్లో వాళ్ళందరూ దాదాపు పడుకున్నారు. నేను పడుకోవాలని ఎంత ట్రై చేస్తున్నా నిద్ర రావడం లేదు. అప్పుడే బైక్ స్టార్ట్ చేసి చేతిలో బ్యానర్తో మా అన్నయ్య వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నట్టు కనిపించింది. నేను పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాను. అదే బుజ్జమ్మ, తాతయ్య దినకర్మ ఉంది కదా, అందుకని ఊరు పొలిమేర దగ్గర బ్యానర్ వేయడానికి వెళ్తున్నాము అని చెప్పాడు. వెంటనే నేను వస్తాను అని చెప్పాను. సరేనని నన్ను ఎక్కించుకుని కొంత దూరం వెళ్ళారో లేదో అన్నయ్యకు ఫోన్ మోగింది. బైక్ పక్కన ఆపేసి మాట్లాడి మెల్లగా నా దగ్గరకు వచ్చాడు. బుజ్జి, నువ్వు పీరియడ్స్లో ఉన్నావా అని అడిగాడు. అవునరా, ఫోర్త్ డే. ఎందుకు అని నేను అనుమానంగా అడిగేసరికి, పీరియడ్స్లో ఉన్న అమ్మాయిలు ఈ టైంలో ఊరి పొలిమేర దాటకూడదట, దాటితే దయ్యాలు ఆవహిస్తాయట, మావయ్య ఫోన్ చేసి చెప్పాడు. పద, నేను ఇంటి దగ్గర దిగబెట్టేస్తా అని అన్నయ్య అనగానే, ఏం వద్దురా, దగ్గరేగా, నేను వెళ్తాలే అని నేను అనేసరికి నన్ను అక్కడే దించేసి వెళ్ళిపోయారు. మా ఇల్లు కొద్ది దూరమే కాబట్టి నేను మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నా. ఇలాంటి టైంలో నేను ఎప్పుడూ బయట తిరిగింది లేదు.
అప్పుడెప్పుడో చిన్నప్పుడు తాతయ్య కోసం పొలానికి వెళ్ళేదానినట. అప్పుడు చీకటంటే ఏంటో తెలిసేది కాదుగా. కానీ ఇప్పుడు నా చుట్టంతా చాలా చీకటిగా ప్రశాంతంగా ఉంది. కంటికి ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు. పక్కనున్న ఇళ్ళన్నీ తలుపులేసేసి ఉన్నాయి. గాలి కూడా చల్లగా వీస్తూ ఉండడంతో ఒళ్ళు కాస్త వణికినట్లు చున్నీని కప్పుకుని వెళ్తున్నా. అలా కొంచెం దూరం వెళ్ళేసరికి నాకు ఒక్కసారిగా ఎక్కడి నుండో ఊరి చివర్లో అరుస్తున్న కుక్కల అరుపులు చిన్నగా వినిపించడం మొదలయ్యింది.
దాంతో తెలియకుండానే మైండ్లోకి ఏవేవో భయాలు పుట్టుకొస్తున్నాయి. వద్దు, ఆలోచిస్తే ఇంకా భయపడతాను అనుకుంటూ కాస్త వేగం పెంచాను. అంతలో గాలి ఒక్కసారిగా పెరిగిపోయింది. చెట్లు భీకరంగా ఊగుతున్నాయి. చూస్తూ ఉంటే సుడిగాలి వచ్చేలా ఉంది. దుమ్ము ధూళి కొట్టుకుని వస్తుంది. ఆ కుక్కల అరుపులేమో ఈసారి ఘోరంగా ఏడుస్తున్నట్లుగా వినిపిస్తుంది. దానికి తోడు మా ఇంటి గొడ్ల చావిట్లో ఉండే ఆవులు కూడా పెద్దగా అరుస్తున్నాయి. చుట్టూ ఉన్న చీకటి ఇంకా కటిక చీకటిగా మారిపోయింది. నాకేమో భయం మరింత పెరగసాగింది. అన్నయ్య వాళ్ళు ఇంట్లో దిగబెడతా అన్నా కూడా నేనే పిచ్చిదానిలా వద్దని చెప్పా. ఛ అని నన్ను నేను తిట్టుకుంటూ ఉండగా అప్పుడే వెనకాల బైక్ వస్తున్నట్లుగా సౌండ్ వినిపించింది. అన్నయ్య వాళ్ళు నా కోసం తిరిగి వచ్చేశారు అనుకుని వెనక్కి తిరిగి చూశాను. కానీ విచిత్రంగా నాకు దగ్గరలో ఎలాంటి బైకు కనిపించలేదు. నా గుండె వేగం మరింత పెరిగిపోతూ ఉంది. నేను ఇక ఇలానే భయపెడితే నాకు మళ్ళీ ఊపిరి ఆడదు, వద్దు భయపడొద్దు అనుకుంటూ కంట్రోల్ చేసుకుంటూ ఉన్నా. ఇక అలానే ముందుకు వెళుతూ ఉండగా నా వెనక ఎవరో వస్తున్నట్టు అచ్చు మా తాతయ్య దగ్గినట్టే నా చెవులకు వినిపించింది. గుండె ఆగినట్టయింది. చూడాలా వద్దా అనుకుంటూ వెనక్కి మెల్లగా తిరిగి చూశాను. చూస్తే హఠాత్తుగా నా మెడపై ఎవరో చెయ్యి వేశారు. భయంతో గట్టిగా అరిచేశాను. కళ్ళు తెరిచి చూస్తే నా వెనక ఎవరూ లేరు, నా ముందు కూడా ఎవరూ లేరు. కానీ నా గొంతుపై ఆ స్పర్శ మాత్రం నిజంగానే అనిపించింది. ఆ చెయ్యి చాలా సున్నితంగా ఎలానో ఉంది. ఇక ఈ భయానికి చిన్న చిన్నగా ఊపిరి తీసుకోవడం కష్టంగా మారుతుంది. ఇంకా వేగంగా పరిగెత్తుతూ మా ఇంటికి వెళ్ళే దారిలో ఉండే సందు దగ్గరకు వచ్చేశాను. ఆ సందు చూశాక నా ఒళ్ళంతా చల్లగా మారిపోయింది. ఎందుకంటే మొత్తం చిమ్మ చీకటి. అసలు సందులో నుండి నేను వెళ్ళగలనా అని భయంతో చూస్తూ ఉండగా, బుజ్జమ్మ, ఈ చీకట్లో ఎక్కడికి వెళ్తున్నావు? ఇంట్లోకి పదా అంటూ మా అమ్మ గొంతు ఆ సందులో నుండి వినిపించింది. మా అమ్మ గొంతు వినగానే పోతున్న ఊపిరి తిరిగి వచ్చేసింది. ఆ సందులో అమ్మ నిలబడినట్టు కొంచెం కొంచెంగా కనిపిస్తూ ఉంది. ఇక స్వయంగా అమ్మ దగ్గరకు వెళ్తూ ఉండగా, బుజ్జమ్మ వద్దమ్మా, వెళ్ళొద్దు, అది మీ అమ్మ కాదు అని ఒక ముసలి గొంతు నా వెనక నుండి వినిపించింది. ఒక్కసారిగా ఒళ్ళంతా వణికి వెనక్కి చూశాను. పొగలాంటి తెల్లని ఆకారం గాలిలో కదులుతూ ఉంది.
బుజ్జమ్మ, అది దెయ్యమే, ముందు ఇక్కడికి రావే, రా అని అమ్మ అరుస్తుంది. అవును, అది అమ్మ రూపమే, నాకు బాగా తెలుసు అంటూ సందులోకి వేగంగా వెళ్తూ ఉండగా, బుజ్జితల్లి, నేను చెప్పింది విను, అది మీ అమ్మ కాదు, నిన్ను తీసుకుపోవడానికి మీ అమ్మ రూపంలో వచ్చిన ఆత్మ, నా మాట వినమ్మా బుజ్జమ్మ అని ఆ పొగ నుండి మాటలు వినిపిస్తున్నా సరే నేను వినిపించుకోకుండా అమ్మ దగ్గరకు వచ్చేశాను. దగ్గరికి వెళ్ళి అమ్మను పట్టుకోగానే చాలా చల్లగా అనిపించింది. ఎలాగంటే తాతయ్యను పట్టుకున్నప్పుడు ఎలా అనిపించిందో అచ్చు అలానే. వెంటనే దూరంగా జరిగిపోయాను. కానీ అప్పుడే మా అమ్మ నన్ను బలంగా నా చెయ్యిని పట్టేసుకుంది. నా మణికట్టులోని నరాలన్నీ చాలా నొప్పి పెడుతున్నాయి. అమ్మా నొప్పొస్తుంది, అమ్మా వదులమ్మా అని ఎంత అరుస్తున్నా అమ్మ వదలడం లేదు. పైగా అసలు నోరు కూడా తెరవడం లేదు. అమ్మా వదులమ్మా, అమ్మా వదులు అని ఎంత అరుస్తున్నా వదలడం లేదు. అసలు అది అమ్మ కాదేమో అనిపిస్తుంది. అప్పుడే మా ఆవులు ఇంకా గట్టిగా అరుస్తున్నాయి. ఇంతలో ఆ పొగ నా దగ్గరకు వేగంగా వస్తూ ఉంది. నేను ఎంత ప్రయత్నిస్తున్నా మా అమ్మ వదలటం లేదు. నాకు శ్వాస తీసుకోవడానికి కష్టంగా మారుతుంది. అమ్మా వదులమ్మా, అమ్మా వదులమ్మా, నాకు ఊపిరి ఆడడం లేదమ్మా, అమ్మా వదులమ్మా అంటూ ఊపిరి తీసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. నా వల్ల కావడం లేదు. అమ్మా వదులమ్మా అన్నాను. అయినా వదలటం లేదు. నెమ్మది నెమ్మదిగా నా కళ్ళు మూతలు పడుతున్నాయి. ఊపిరి ఆగిపోసాగింది. చివరిగా గట్టిగా ఊపిరి వదిలే సమయంలో ఆ పొగ నా దగ్గరకు వచ్చేసింది. మెల్లమెల్లగా కళ్ళు తెరుచుకోగానే నేను నా గదిలో ఉన్నాను.
నా చెవులకు ఏవో మాటలు వినిపిస్తున్నాయి. లేచి చూస్తే నా ముందు అమ్మ, మామయ్య వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. నిన్న రాత్రి మన గుడ్ల చావిట్లో ఆవులు ఎందుకో అరిచాయట అని మామయ్య అన్నాడు.
అది విన్న అమ్మమ్మ, ఆవులకు ఆత్మలు కనిపిస్తాయట, ఒకవేళ వాటిని చూసి అరిచాయేమో.
అని అనగానే అమ్మమ్మ అని నేను అరిచాను. అందరూ నా వైపు చూసి నా దగ్గరకు వచ్చేశారు. బుజ్జి, ఏమైందమ్మా, బానే ఉన్నావా? అసలు నిన్న రాత్రి బయటెందుకు ఉన్నావే అని అమ్మ అడిగింది. నాకు అమ్మని చూడగానే ఒక్కసారిగా రాత్రి జరిగింది గుర్తొచ్చింది. అమ్మతో అన్నాను, నువ్వే కదమ్మా రాత్రి నన్ను గట్టిగా లాక్కుని వచ్చింది, దాంతోనే నాకు ఊపిరాడక పడిపోయా అని చెప్పగానే, నేను రావడం ఏంటే, పొద్దున్న మన గొడ్ల చావిట్లో ఉలుకు పలుకు లేకుండా పడి ఉంటే మా అమ్మ చూసి తీసుకువచ్చింది. తెల్లవారేదాకా నువ్వు బయటే ఉన్నావని మాకెవ్వరికూ తెలియదు అని అమ్మ చెప్పగానే భయంతో రాత్రి జరిగింది చెప్పాను. నన్ను అందరూ గట్టిగా తిట్టేశారు. అమ్మమ్మ అయితే నాకెందుకో దానికి వాళ్ళ తాతయ్య కనిపించాడేమో అనిపిస్తుంది. అతను కాలులో ఉండే రాడ్డు గొడ్ల చావిట్లోనే ఉంది కదా. ఒక మనిషి చనిపోయిన తర్వాత అతని ఒంట్లోని ఏదైనా వస్తువు ఇంటి దగ్గర ఉంటే ఆత్మ ఇంటి దగ్గరే తిరుగుతుంది. అందుకనేనేమో తాతయ్య కూడా ఇక్కడే తిరుగుతూ ఉన్నాడు అని చెప్పగానే నాకు నిజమే అనిపించింది. ఖచ్చితంగా పొగ రూపంలో వచ్చింది మా తాతయ్యే అనుకుంటూ చూస్తూ ఉండగానే పదకొండు రోజుల కార్యక్రమం కూడా అయిపోయింది. ఓ రోజు రాత్రి సడన్గా తాతయ్య రూపం లాంటి పొగ ఒకటి బయట కనిపించేసరికి భయంతో మళ్ళీ నాకు ఊపిరి ఆడలేదు. ఇంట్లో అందరూ అసలు ఎందుకు ఇలా తాతయ్య నాకే కనిపిస్తున్నాడో తెలుసుకుందామని సోదమ్మను పిలిచారు. ఆమె తాతయ్యను ఆవాహనం చేసుకుని చెప్పడం మొదలుపెట్టింది. మా ఊర్లో ఒక ఆచారం ఉంది. ఒక శవం శ్మశానానికి వెళ్తే దాంతోపాటు మరో మూడు శవాలు రావాలని మా ఊరి శ్మశానం కోరుకుంటుందట. అలాగే మన బుజ్జమ్మను కూడా ఊరి శ్మశానంలోని కొన్ని ఆత్మలు నేను చనిపోయిన మరునాడే తీసుకువెళ్ళాలని చూశాయి. నేను వాటితో పోరాడి నా బుజ్జమ్మను రక్షించాను. లేదంటే ఆ రోజే తను నా దగ్గరకు వచ్చేసేది. నా బుజ్జమ్మకు ఏమీ కాకుండా ఉండాలంటే వచ్చే నెలలో తెలంగాణలో జరిగే సమ్మక్క సారక్కల జాతరకి వెళ్ళి గద్దె నుండి తాడు కట్టించుకుని రండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు తాతయ్య.
చెప్పినట్టే వెళ్ళి తాడు కట్టించుకున్న తర్వాత నాకు మళ్ళీ ఆ పరిస్థితులైతే ఎప్పుడూ రాలేదు. కానీ సంవత్సరం పాటు నా చుట్టూ అప్పుడప్పుడు పొగలాంటి ఆకారం మాత్రం కనిపిస్తూ ఉండేది. నాకు తెలుసు అది ఖచ్చితంగా మా తాతయ్యేనని. ఈ స్టోరీ ఒకరు చెప్పడం ద్వారా నాకు తెలిసిందండి. మీ అందరికీ చెప్పాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.